Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దేవి అనే మాటలకు జాను ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. ఇకప్పుడు వివేక్ జాను దగ్గరికి వచ్చి, మా అమ్మ అన్న మాటలకు నన్ను క్షమించు జాను అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు జాను, పర్వాలేదు వివేక్, ఆవిడకు అనడం అలవాటే, నాకు పడడం అలవాటే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అసలు మా మామ్ ఎప్పుడు మారుతుందో నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు జాను, ప్రస్తుతం నేను ఎవరి గురించి ఆలోచించే పరిస్థితుల్లో లేను వివేక్. మా అక్క జీవితం త్వరగా బాగుపడాలి, మా అక్క జీవితం బాగుంటే నాకు అదే చాలు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతకుముందు నువ్వు వదిన బతికే ఉందని ఎన్నిసార్లు చెప్పినా కూడా నేను నమ్మలేదు. కానీ నిజంగా మొన్న వదిన్ని చూసిన తర్వాత ఇప్పుడిప్పుడే మన పెళ్లి మీద కూడా నాకు ఆశలు కలుగుతున్నాయి. వదిన ఏదో ఒక విధంగా మన పెళ్లి చేస్తుందనే నమ్మకం నాకు కలుగుతుంది అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జాను, నాకు కూడా అక్కను చూసిన తర్వాత కొండంత ధైర్యం వచ్చినట్టుగా అనిపిస్తుంది వివేక్. ఇన్ని రోజులుగా ఎవరూ లేని ఒక అనాథలాగా కాలం వెళ్ళదీసుకుంటూ వచ్చాను. ఇప్పుడు అక్కను చూసిన తర్వాత నాకు కొండంత ధైర్యం వచ్చింది అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇంతకీ వదిన ఎక్కడుంది? ఇంట్లోనే ఉందా? ఇక్కడికి వస్తే అన్నయ్య వాళ్ళకు ఎదురు పడాల్సి వస్తుందని వదిన ఇక్కడికి రాలేదు కదా అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు జాను, నీకు ఒక విషయం తెలుసా వివేక్? ఈరోజు ఇక్కడికి సంయుక్తగా రాబోతుంది మరెవరో కాదు, అక్కే అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు వివేక్, నువ్వు ఏమంటున్నావు జాను? జేఎంఆర్ గారి కూతురుగా రాబోయేది వదిన, అసలు అదెలా సాధ్యమవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకప్పుడు జాను జరిగిందంతా కూడా వివేక్కి చెబుతూ ఉంటుంది. అనుకోని పరిస్థితుల్లో అక్క జేఎంఆర్ గారి కూతురుగా నటించాల్సి వస్తుంది. నిజానికి సంయుక్త కూడా అచ్చం అక్కలాగే ఉంటుందట. ఒక మేజర్ యాక్సిడెంట్ వల్ల తను బెడ్ మీద ఉందట. అందుకే జేఎంఆర్ గారు అక్కని రిక్వెస్ట్ చేయడంతో అక్క ఇప్పుడు సంయుక్తగా నటించడానికి వస్తుంది అని చెప్పి జాను అంటూ ఉంటే ఇకప్పుడు వివేక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, అయితే లక్ష్మిగా అన్నయ్యకి దూరమైన వదిన ఇప్పుడు సంయుక్తగా మళ్ళీ అన్నయ్యకి దగ్గర కాబోతుందన్నమాట అని చెప్పి అంటూ ఉంటాడు. అవును వివేక్, నాకు కూడా ఈ విషయం విన్న తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. అర్జున్ గారే ఈ విషయాలన్నీ నాతో చెప్పారు. కాసేపట్లో అక్క సంయుక్తగా ఇక్కడికి రాబోతుంది. నువ్వు కూడా ఏమీ తెలియనట్టుగానే ఉండు, అందరిలాగే నువ్వు కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉండు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. సరే జాను అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో జనాలంతా కూడా హడావిడి చేస్తూ ఉంటారు. సంయుక్త మేడం వచ్చేస్తున్నారు అని చెప్పి ఇక అలా జనాలందరూ హడావిడి చేస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి కొంతమంది మనుషులతో అలా లిఫ్ట్లో లోపలికి వస్తూ ఉంటుంది. ఇక జనాలందరూ కూడా తనకి బొకేలు ఇస్తూ చుట్టూ గుమ్మిగూడి విషెస్ చెప్తూ ఉంటారు. Welcome to India madam అని చెప్పి ఇక వాళ్ళంతా కూడా అలా సంయుక్త చుట్టూ ఉండిపోవడంతో మిత్ర వాళ్లకు తన మొహం కనిపించదు. ఏంట్రా ఈ జనాలు ఇలా సంయుక్త చుట్టూ గుమ్మిగూడారేంటి అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే ఇక అప్పుడు మిత్ర, ఎంతైనా జేఎంఆర్ గారి ఒక్కగానొక్క కూతురు, కోట్ల వారసురాలు, మరి ఆ మాత్రం హడావిడి ఉంటుంది కదా డాడ్, 5 మినిట్స్ తర్వాత మనం కూడా వెళ్ళి తనకి welcome చెబుదామని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఇంతలో దేవి అని మనీషాని సంయుక్త దగ్గరికి లాక్కెళ్తూ, రా మనీషా, ముందుగానే మనం ఆ సంయుక్త ఎలా ఉంటుందో చూసి మన మాటలతో తనని బుట్టలో వేసుకుందాం. మిత్ర వాళ్ళ దగ్గర తను నీ క్లోజ్ ఫ్రెండ్ అని చెప్పి బిల్డప్ ఇవ్వాలి కదా అని చెప్పి అలా దేవి అని మనీషాని లాక్కుపోతూ ఉంటుంది. ఇక అప్పుడు మనీషా దేవి అని ఇద్దరు కూడా అక్కడున్న జనాలను పట్టించుకోకుండా వాళ్ళని తోసుకుంటూ సంయుక్త దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక అచ్చం లక్ష్మిలాగా ఉన్న సంయుక్తను చూడగానే దేవి అని మనీషా ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అక్కడున్న జనాలందరూ మనీషాని ఒక్క తోపు తోయడంతో ఇక అప్పుడు మనీషా వచ్చి సంయుక్తలాగా నటిస్తున్న లక్ష్మి మీద పడిపోతుంది. ఇక లక్ష్మి ఒక్కసారిగా మనీషా చెంప పగులగొడుతుంది. ఏయ్, అసలు నీకు మేనర్స్ అనేది లేదా? అందరూ వన్ బై వన్ వచ్చి విషెస్ చెబుతున్నారు కదా, నువ్వేదో నా క్లోజ్ ఫ్రెండ్ అయినట్టుగా వాళ్ళందరినీ తోసుకుని అలా ముందుకు వచ్చేస్తున్నావేంటి అని చెప్పి ఇక అలా సంయుక్త మనీషా చెంప పగలగొట్టడంతో మనీషా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక అలా సంయుక్త మీద గొడవకు దిగబోతూ ఉండగా ఇక అప్పుడు దేవి అని బలవంతంగా మనీషాని పక్కకు లాక్కెళ్తుంది. చూసారా ఆంటీ ఎంత పొగరుగా బిహేవ్ చేస్తుందో, తను ఖచ్చితంగా లక్ష్మినే, అందుకే నా మీదున్న పగంతా కూడా ఇలా తీర్చుకుంటుంది. నేను ఇన్ని రోజులుగా లక్ష్మి బతికి ఉందని మీతో చెబుతూ ఉంటే మీరు నా మాటలు నమ్మలేదు, ఇప్పుడు చూడండి అని చెప్పి మనీష అంటూ ఉంటే ఇకప్పుడు దేవి అని, లేదు మనీష, ఖచ్చితంగా తను లక్ష్మి అయితే కాదు, తనని చూసావు కదా ఎంత స్టైలిష్గా ఉందో, అదే లక్ష్మి ఒట్టి పల్లెటూరు మొద్దు, తనకు అసలు డ్రెస్ సెన్సే ఉండదు. సంయుక్త లక్ష్మి ఇద్దరు చూడ్డానికి ఒకేలాగా ఉన్న వాళ్ళిద్దరూ వేరు వేరు అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇకప్పుడు మనీష, లేదండి నేను మాత్రం నమ్మను, ఎందుకంటే గతంలో లక్ష్మి భాగ్యలక్ష్మిగా ఆఫీస్కి ఎలా వచ్చిందో మనకు తెలుసు కదా. అప్పుడు కూడా మనం ఎవరం లక్ష్మిని గుర్తుపట్టలేకపోయాం, అంత బాగా తను నటించింది. ఇప్పుడు కూడా తను అదే విధంగా నటిస్తుందేమో అని చెప్పి మనీషా అంటూ ఉంటే ఇకప్పుడు దేవి అని, చూడు మనీషా, నువ్వన్నట్టుగా నిజంగానే సంయుక్తలాగా లక్ష్మి నటిస్తుందని అనుకుందాం. మరి ముక్కు మొహం తెలియని మనిషికి వేల కోట్ల ఆస్తిని జేఎంఆర్ గారు చేతుల్లో ఎందుకు పెడతారు? ఈ సంయుక్త ఆయన కూతురు కాబట్టే ఆయన వ్యాపార బాధ్యతలన్నీ కూడా తనకు అప్పగించారు అని చెప్పి ఇందాక నీ మీద చేయి చేసుకోవడం కూడా ఏదో క్యాజువల్గా జరిగిపోయింది. నువ్వు అదంతా మనసులో పెట్టుకోకుండా తనకు ఒక సారీ చెప్పి మంచిగా చేసుకున్నావు అనుకో, అప్పుడు మిత్రకు ప్రాజెక్ట్ రావడానికి తను సహాయం చేస్తుంది అని చెప్పి ఇక అలా దేవి అని మనీషాని కూల్ చేస్తూ ఉంటుంది. సంయుక్త వెనక్కి తిరిగి నిలబడి కొంతమందితో మాట్లాడుతూ ఉండగా ఇక అప్పుడే మిత్ర బొకే తీసుకుని అరవింద జయదేవ్ వాళ్ళతో కలిసి సంయుక్త దగ్గరికి వస్తాడు. Welcome to India miss Samyukta గారు అని చెప్పి మిత్ర విష్ చేస్తూ ఉంటే ఇకప్పుడు సంయుక్తలాగా నటిస్తున్న లక్ష్మి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక మిత్ర సంయుక్తను చూడగానే లక్ష్మిని గుర్తు చేసుకుంటాడు. ఇక అరవింద, జయదేవ్ వీళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. హాయ్, ఏమైందండి, ఎందుకు మీరంతా నన్ను అలా వింతగా చూస్తున్నారు అని చెప్పి సంయుక్త అడుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళు ఏం మాట్లాడకుండా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. మీరు మిత్ర గారు కదా, she your mom Aravinda right అని చెప్పి ఇక అలా సంయుక్త అంటూ ఉంటే అప్పుడు ఎస్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఓకే, ఆల్ the best అని చెప్పి మీ గురించి నేను చాలా విన్నాను, వైజాగ్లో మీరు నెంబర్ 1 ఇండస్ట్రియలిస్ట్ అంట కదా అని చెప్పి ఇక అలా సంయుక్త అంటూ ఉంటే నా గురించి మీకెలా తెలుసు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ముందు చెప్పాను కదా, నేను ఇక్కడ వ్యాపారం మొదలు పెట్టబోతున్నాను కాబట్టి ఇక్కడ బిజినెస్ చేసే వాళ్ళల్లో సమర్థవంతులు ఎవరో ముందుగానే తెలుసుకున్నాను. మీ గురించి మాత్రమే కాదు మీ ఫ్యామిలీ గురించి కూడా నాకు తెలుసు అని చెప్పి సంయుక్త అంటూ ఉంటుంది. సరే, నేను కాసేపట్లో ఎవరికి ఈ ప్రాజెక్ట్ని హ్యాండిల్ చేయబోతున్నాను అనేది అనౌన్స్ చేస్తాను, ప్లీజ్ టేక్ your seat అని చెప్పి ఇక అలా సంయుక్త అంటూ ఉంటే మిత్ర, అరవింద, జయదేవ్ వీళ్ళంతా కూడా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. ఏవండి, నేను నమ్మలేకపోతున్నాను, ఈ అమ్మాయి అచ్చం మన కోడలు లక్ష్మీలాగే ఉంది కదా అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇకప్పుడు జయదేవ్, అవును అరవింద, నేను కూడా నమ్మలేకపోతున్నాను, ఆ అమ్మాయి అచ్చుగుద్దినట్టు మన లక్ష్మీలాగే ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకప్పుడు మిత్ర అరవింద వాళ్ళ మీద మండిపడుతూ, మామ్ ప్లీజ్ కాసేపు ఆపుతారా ఆ లక్ష్మీ భజన? ఎప్పుడు చూసినా లక్ష్మీ లక్ష్మి, వీళ్ళిద్దరూ చూడ్డానికి ఒకేలాగా ఉన్నంత మాత్రాన ఒకటైపోతారా? అయినా లక్ష్మికి ఇలాంటి కోట్ల బిజినెస్ రన్ చేసేంత సీన్ లేదు. సంయుక్త చిన్నప్పటి నుండి అమెరికాలో పుట్టి పెరిగింది, తన టాలెంట్ వేరు, తనకి లక్ష్మికి అసలు పోలికే లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, నువ్వు లక్ష్మిని తక్కువ అంచనా వేస్తున్నావు మిత్ర. తన సమయస్ఫూర్తి ఎలా ఉంటుందో, తెలివితేటలు ఎలా ఉంటాయో మన కంపెనీలో భాగ్యలక్ష్మిగా పనిచేసినప్పుడు నువ్వు కూడా చూసావు కదా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. అయితే ఇప్పుడు ఏమంటారు డాడ్, లక్ష్మీ సంయుక్త ఇద్దరు ఒకటేనని అంటారా అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఇకప్పుడు జయదేవ్ అలా అని నేను అనడం లేదు మిత్ర, కానీ వీళ్ళిద్దరూ చూడ్డానికి ఒకేలాగా ఎలా ఉన్నారా అనేదే నా అనుమానం అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. దాందేముంది డాడ్, మనుషుల్ని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురు ఉంటారని అంటారు కదా, అలాగే సంయుక్త లక్ష్మి ఇద్దరు కూడా ఒకేలాగా ఉన్నారేమో అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. లక్ష్మి మనీష చెంప పగలగొట్టడం చూసిన వివేక్ మొత్తానికి వదిన అయితే ఎంట్రీ అదరగొట్టేసింది, రావడం రావడమే మనీషాకి చుక్కలు చూపించేసింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మనీష ఏమో మెల్లిగా ఎలాగైనా సరే సంయుక్తను ఫ్రెండ్గా చేసుకుని మిత్ర ముందు ఇంప్రెషన్ కొట్టేయాలని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అలా సంయుక్త దగ్గరికి వెళ్ళి హాయ్ అండి, నా పేరు మనీషా అని చెప్పి అంటూ ఉంటే, ఏం కావాలి మీకు, త్వరగా టైం వేస్ట్ చేయకుండా ఏం కావాలో చెప్పండి, ఉదయం నుండి చూస్తున్నాను, అసలు మీ బాధ ఏంటో నాకు అర్థం కావడం లేదు, అసలు ఏంటి మీ ప్రాబ్లం అని చెప్పి సంయుక్త అడుగుతూ ఉంటే, మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి, మీరు నాకు బెస్ట్ ఫ్రెండ్ లాగా నటించాలి. అక్కడ కూర్చున్నారు కదా మిత్ర, నేను ఆయన త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాము, మీరు కనుక ఈ ప్రాజెక్ట్ని ఆయనకి ఇస్తే అప్పుడు నా మీద ఆయనకు మంచి ఇంప్రెషన్ ఏర్పడుతుంది అని చెప్పి అంటూ ఉంటే, ఇకప్పుడు లక్ష్మి మరొక్కసారి మనీష మీద మండిపడుతూ, చూడండి మనీషా గారు, అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? మీకు నేను ఫ్రెండ్గా ఎందుకు నటించాలి? అయినా మీరెందుకు పదే పదే నా టైం వేస్ట్ చేస్తున్నారు? మీరు అతనికి ప్రాజెక్ట్ ఇవ్వమన్నంత మాత్రాన నేను ఇచ్చేయాలా? ఈ ప్రాజెక్ట్ ఎవరికి ఇవ్వాలో నేను డిసైడ్ చేస్తాను, అప్పటి వరకు మీరు సైలెంట్గా కూర్చోండి, దయచేసి నా టైం వేస్ట్ చేయొద్దు అని చెప్పి ఇక అలా లక్ష్మి అయితే మనీషని ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. తర్వాత సంయుక్త మైక్లో మాట్లాడుతూ ఉంటుంది. నాకు ఇంత గ్రాండ్గా welcome చెప్పినందుకు మీ అందరికీ చాలా పెద్ద thanks. ఈరోజు మీరు the beautiful future project ఎవరికి రాబోతుందా అని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు కదా, కాసేపట్లో ఆ ప్రాజెక్ట్ నేను ఎవరికి అప్పగించబోతున్నాను అనేది తెలిసిపోతుంది అని చెప్పి ఇక Samyukta lucky group of industries owner అయిన మిత్ర గారికి నేను ఈ ప్రాజెక్ట్ని అప్పగించబోతున్నానంటూ తను మైక్లో అనౌన్స్ చేయగానే ఇక అప్పుడు మిత్ర ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. కంగ్రాచులేషన్స్ మిత్ర గారు అని చెప్పి ఈ ప్రాజెక్ట్ మీకు ఇవ్వాలని నేను నిర్ణయించానని ఇక అలా సంయుక్తగా నటిస్తున్న లక్ష్మి అనగానే మిత్ర అయితే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.